హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు వచ్చేసి రెండో రోజు వ్లాగు. ఇదేంటంటే ఐస్ ఫీల్డ్స్ పోకముందు తీసిన వ్లాగ్ అనమాట. పొద్దున్నే ఇంకొక ప్లేసు అవి చూసుకొని దాని తర్వాత ఐస్ ఫీల్డ్స్కి వెళ్ళి మళ్ళీ ఐస్ ఫీల్డ్స్ తర్వాత వాటర్ ఫాల్స్కి పోయినాము. ఏంటంటే ఐస్ ఫీల్డ్స్ ఒక్కటి ఒక వీడియోలో పెట్టి మిగతాదంతా ఇంకొక వీడియోలో పెడతాను, ఎందుకంటే లెంత్ చాలా వస్తుంది, చూడనీకి అంత ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి. మామూలుగా అయితే మేము ఒక ఊర్లో అనుకున్నాము, కానీ ఆ ఊర్లో హోటల్స్ ఏం దొరకలేదు. మేము అనుకోకుండా అప్పుడప్పుడు ప్లాన్ చేసిన ట్రిప్ కాబట్టి, ఇది సమ్మర్ కదా, పీక్స్లో ఉన్నాయి హోటల్స్ అన్నీ. ఏ హోటల్ అడిగినా కూడా టూ ఎక్స్పెన్సివ్, దాంట్లో వేకెన్సీ లేదు. ఇంకా అట్లా ఒక ఊర్లో ఉండాల్సింది మళ్ళీ ఇంకొక ఊర్లోకి రావాల్సి వచ్చింది. అట్లా రాత్రి వన్ అయిపోయింది వచ్చేలోపు. ఇంకీడ మేము హోటల్ బుక్ చేసుకున్నాము. ఇదే ఇప్పుడు నేను చూపించాను కదా, అదే. ఆ పక్క ఒక క్వీన్ బెడ్ ఇచ్చినారు, ఈ పక్క సోఫా ఇచ్చినారు కదా. ఆ సోఫా ఏంటంటే సోఫా కమ్ బెడ్. సో ఇంకా మా ఫ్యామిలీకి ఇది సరిపోయింది. అసలు చాలా కష్టం అయిపోయింది అసలు హోటల్స్ అయితే వేకెన్సీనే లేదు, అన్నీ ఫుల్లు, ఏ హోటల్ పోయినా ఫుల్లు. ఇది కొంచెం పాత హోటలే బట్ ఓకే ఉండొచ్చు అన్నట్లు ఉంది. ఏదో ఒకటిలే దొరికిందే మహాభాగ్యం అనుకొని ఈ హోటల్ అయితే టూ డేస్కి బుక్ చేసుకున్నాము. దాని తర్వాత వేరే ఊరికి వెళ్ళినాం కదా, ఆడ ఒక రోజు ఆడ వేరే హోటల్ బుక్ చేసుకున్నాము. అది ఇంకొక వ్లాగ్లో వస్తుంది. ఇంకా మేబీ ఈ వ్లాగు ఇంకొక వ్లాగు అంతే అండి. ఇంకా ఈ ట్రిప్ వీడియోలు ఆడికి అయిపోతాయి. ఇంకా మామూలు రెగ్యులర్ వ్లాగ్స్ నెక్స్ట్ నుంచి వచ్చాయి. కొంతమంది కొన్ని అడుగుతున్నారు, అక్క స్క్రీన్ టైం వీడియో చేస్తానన్నారు, అది చేయలేదు, క్యూఏ చేయలేదు అనేసి. చేస్తానండి. ఇది ట్రిప్ పోయి వచ్చిన తర్వాత కొంచెం బాగా గొంతు అవన్నీ అప్సెట్ అయిపోయినాయి. ఇంకా కొన్ని పనులు పడ్డం వల్ల వీడియోలు అనేది షూట్ చేయలేకుండా ఉండే వీడియోలు ఎడిట్ చేయనీకే టైం దొరకట్లేదు నాకు. ఈ హోటల్లో ఇంకా జస్ట్ బేసిక్ నీడ్స్ ఉన్నాయి. ఏ హోటల్ పోయినా ఉంటాయి కదా, ఒక చిన్న ఫ్రిడ్జ్ ఉంటుంది, అట్లే ఒక కాఫీ మేకింగ్ మిషన్ ఇచ్చినారు. ఇక్కడ వాళ్ళకి కాఫీలు లేకపోతే అసలు రోజులే గడవవు కదా, చాలా మంది కాఫీలు తాగుతుంటారు కాబట్టి ఇవి మ్యాండేటరీగా ఉంటాయి. మనకు దీంతో అసలు పనే లేదులేండి, మేమేమంతా పట్టించుకోను. మరీ ఎక్కువ హెడ్ఏక్ ఉంటే తప్ప నేను దాని జోలికి పోను. దాని తర్వాత ఒక మైక్రోవేవ్ కూడా ఇచ్చినారు. మనం ఏమంతా పెట్టుకునేటి ఏం ఉండవులేండి ఈ ఓవెన్లో. ఇంకా చిన్న బ్రెడ్ టోస్టర్ ఇచ్చినారు. తర్వాత వాటర్ బాయిల్ చేసుకొని ఒక మిషన్ ఏమో ఆ పక్కన ఒకటి ఉంది. ఇంక ఇవి అనమాట బేసిక్ నీడ్స్ అన్ని కవర్ చేసినారు దీంట్లో. ఒక ఐరన్ బాక్స్ కూడా ఇచ్చినారు. ఇదే అనమాట ఒక చిన్న హోటల్, రెండు రోజులకి బుక్ చేసుకున్నాము. మన ఊర్లో ఒక సామెత ఉంది, తిన్నారా, దగ్గుకుంటా పోతే సొంటి కూడా పిరమవుతుంది అనేసి. అంతే అనమాట. సీజన్లో అయినా ఏదైనా బాగా బిజీగా ఉన్నప్పుడు పోతే ఏ అయినా పిరంగానే ఉంటాయి. ఈ చిన్న హోటల్ అయినా కూడా బాగానే వన్నది. రెండు రోజులకు గాను ఐదు వందల యాభై డాలర్లు ఎంత వన్నది అంటే అంటే ఈ మాత్రం ఉండే హోటల్కి ఇంత ప్రైస్ పెట్టరు అనమాట. ముందు బుక్ చేసుకుంటే కొంత తక్కువ పడ్డం కూడా ఉంటాయి. ఇంకా వేరే ఊర్లో అయితే ఇదే హోటల్కి దీని కాడికి ఎక్కువ కూడా ఉన్నాయి. అంటే పర్ డేకే ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ అడిగినారు. సో అంత పెట్టడం మాకు వర్త్ కాదనిపించింది. ప్లస్ అది అంత ఇదిగా లేదు. బేబీ ఉన్నప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, అక్కడైతే ఒకే బెడ్ ఉందని చెప్పినారు. ఇంక ఇదంతా కాదులేని ఇంకా వేరే ఊరికి వచ్చినాము. దాని నుంచి ఒక గంట టైం అనమాట.
దాని తర్వాత దీంట్లో బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడెడ్ ఉంటుంది అనమాట, పొద్దున్నే పెడతారు. ఇంకా సుహర్ష్ లేలేదు కదా, సుహర్ష్ ఉంటే ఇంకా నేనే ఆడపోతా కిందికి, అందుకే వాళ్ళ డాడీ తీసుకొని వచ్చిండు. ఇంకా గబగబా బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా ఏముంటాయి ఆ బ్రెడ్లు ఆ మఫిన్లు అయ్యే ఉంటాయి. ఈ తినడం వల్ల ఒక రోజంతా అసలు ఫుడ్ లేక ఎట్టయిపోయిందిలే మా మొహాలన్నీ, అస్సలు పొట్టలు కూడా అప్సెట్ అయిపోయినాయి. ఒక పూట తిని ఉండొచ్చు కానీ ఇంకా మొత్తం అయ్యే తిని ఉండాలంటే ఉండలేము, అదే ప్రాబ్లం అనమాట. ఇప్పుడు బ్యాగ్ తీసుకొని ఆడిపోతామంటే అదంతా సుహర్ష్ స్టఫ్. సుహర్ష్ ఒక్కరోజు వచ్చినా కూడా వానితో పాటే అంతా స్టఫ్ రావాలా, ఎందుకంటే వాటర్లో పోతాం కాబట్టి వాటర్లో అట్లా ఇట్లా తడిచినా కూడా ఇంకా మొత్తం మళ్ళీ డ్రెస్ మార్చనీకి కానీ అన్నీ ఉండాలి కాబట్టి వానితో పాటు ఒక బ్యాగ్ అయితే క్యారీ చేస్తూ ఉంటాం అనమాట. ఇదే మేము ఉండే హోటలు. ఇంకా ఇది అయిపోయి ఇంకా అదే చెప్పినాను కదా, ఈరోజు ఈ నుంచి ప్లేసులు చూసుకుంటూ ఐస్ ఫీల్డ్స్ పోయినాము. ఐస్ ఫీల్డ్స్ తర్వాత వాటర్ ఫాల్స్ పోయినాము. ఈ ఊరు ఏంటంటే ఒక టౌన్ లాగా అనమాట. మన ఊర్లో విలేజెస్ ఎట్లుంటాయో అట్లా, మరి పెద్ద సిటీ ఏం కాదు, చిన్నగా ఉంది కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయిలేండి. ఇంకా దీని తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయింది జర్నీ మాది. ఇంకా ఆ బ్రెడ్ అవి తీసుకున్నాము. ముందు రోజు అక్కడ ఫుడ్ బాగలేదని చెప్పినా కదా, అది తినడం వల్ల వాడు అసలు అన్నం కూడా తినలేకపోయినాడు. అందుకోసమే ఇంకా ఏం తీసుకోకుండా దాని పక్కనే మన ఇండియన్ స్టోర్ ఉంటే కనుక, I mean Indian restaurant ఉంటే దాంట్లో రొంత తెల్లబువ్వ పెరుగొట్టు అనమాట. అవి రెండు ఇంకా మొత్తం పార్సల్ కట్టించుకొని తీసుకుపోతాను. మధ్యలో ఏమైనా ఆకలేచ్చి తినిపించామన్నమాట. ఈడ ఏంటంటే వాడు మెలకువగా ఉన్నప్పుడు బోరు కొడుతుంది కదా, పిల్లోడు ఎంతసేపు అంటే బయటకి చూస్తాడు, అందుకోసమే వాడిని ఆడిపించాను.
O.
I'm N.
I am M.
I am L.
I am K.
I am
ఒరే నేను రా.
చెప్పు విన్నాను వాడు నువ్వు చెప్పాలి నాకు.
I'm U J.
I'm J.
Okay, సిగ్గులేని జన్మ. Okay, you
And me is I.
are you what?
I'm I.
Okay, I'm H.
I am G.
I am F.
I'm E.
ఓ నేనే కదా ఇప్పుడు ఉండేది. I'm D.
No, I'm C.
I'm B.
I'm A. అవునులే,
వాడు వాడు వేలు నీకంటే వాడు నీ కూడా వాడే చెప్తున్నాడు.
నేను వీడియో తెచ్చా మర్చిపోతానా.
చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంకా వాళ్ళకి పొద్దుపోదు కదా, ఇంకా ఏడుస్తూ ఉంటారు కాబట్టి ఇట్లా ఆటలు అనమాట. వాళ్ళకి తెలిసిన వాటిల్లోనే వీడేంది వీనికి రైమ్స్ వచ్చు, ఏబీసీలు వచ్చు, వన్ టూ త్రీలు వచ్చు, వాటితోనే గేమ్స్ అనమాట. అట్లా ఆడుతూ ఉండము. ఈడ ఏబీసీలు రివర్స్లో చెప్తా ఉన్నాము, ఒక్కొక్కరు ఒక్కొక్క లెటర్ చెప్పాలి. వాడు రివర్స్లో కూడా నేర్చుకున్నారు, జెట్టు ఏ చెప్తాడు వాడు. నేనే ఆడాడ కన్ఫ్యూజ్ అవుతా కానీ వాడు మాత్రం చాలా క్లియర్గా చెప్తాడు. ఇట్లా మీ పిల్లలు కూడా లాంగ్ జర్నీ ఎక్కడికైనా పోతున్నారు అనుకోండి, ఇట్లా ఏమన్నా గేమ్స్ వాళ్ళకి తెలిసిన వాటిలో వాళ్ళకి ఎంత వచ్చాయా అనేసి దాన్ని బట్టి ఇట్లా ఎంగేజ్ చేస్తూ ఉన్నామంటే వాళ్ళకు కూడా బోర్ కొట్టదు అండ్ ఏడ్సరు కూడా.
దిగాలి పోవాలి అనేసి. ఈడ మేము ఆల్మోస్ట్ గంటన్నర రెండు గంటలు మాకు జర్నీ ఉంది. వాడు అస్సలు ఇంకా విసిగిపోకుండా అట్లే గమ్ముగా ఆడుకుంటా కూర్చున్నాడు. మేము ఇప్పుడు వచ్చిన వే అంతా అర్ధరాత్రి వచ్చినాం, ఏ పక్క ఏమున్నాయో కూడా మాకు తెలియలేదు. ఇప్పుడు ఈడ చూస్తే ఒక వాటర్ ఉంది. ఇది చూడనీకి పెద్ద నది మాదిరి ఉంది. నది మొత్తం కూడా మోకాళ్ళలోతే ఉందన్నమాట. ఏ మూలకు పోయినా మోకాళ్ళలోతే వచ్చింది నది. ఇది భలే అనిపించింది. పిల్లోళ్ళందరూ ఇక్కడ ఆడుకుంటా అంటే ఇంకా సుహర్ష్ కూడా కొద్దిసేపు ఆడుకుంటాడని ఇక్కడ దింపినామన్నమాట. మేమన్నీ చాలా ఫాస్ట్గా చూసుకుంటా పోతాం. ఆడొక అరగంట ఆడొక అరగంట అట్లా ఎక్కువసేపు ఉండలేదు. కొంతమంది ఏంటంటే దగ్గర దగ్గర ఉండేవాళ్ళు చాలా సేపటికి వచ్చారనమాట. ఒక రెండు మూడు గంటలకి అట్లా వెకేషన్ లాగా వచ్చి ఈయన్నే తిని ఈయన్నే ఆడుకొని అట్లా పోతారనమాట. ఇది చూసి లోపలికి పోయే కొద్దీ లోతుగా ఉంటుందేమో అనుకున్నాం. ఎంత దూరం పోయినా కూడా అది మోకాళ్ళలోతే ఉంది. మొత్తం ఈ పక్క నుంచి ఆ పక్క కొండ వరకు నడుచుకుంటా పోయినా మోకాళ్ళలోతే ఉంటది. ఈడేందిరా అంటే గమ్ముగా ఆడుకోరా అంటే ఇంకా నీళ్ళల్లో దొర్లుతానాడు. స్విమ్మింగ్ చేచ్చా స్విమ్మింగ్ చేచ్చా అని బట్టలన్నీ తడుపుకుంటున్నాడు. ఏంటంటే ఇంకా రెండు రోజులు జర్నీ ఉంది, ఏడ జలుబు వచ్చదని మా భయము. ఆల్రెడీ కొంచెం జలుబు వచ్చింది నిన్న చలిగాలికి అందుకు తిరిగినాం కాబట్టి ఒక్కరోజు జలుబు ఉంది. మళ్ళీ నీళ్ళల్లో పోతే ఎక్కువ అవుతుందని నా బాధ. ఈడు మాత్రం అస్సలు ఆగట్లేదు. ఇట్టబోయి ఆడదాం అట్టబోయి ఆడదాం అని పరిగెత్తానే ఉండడు. అక్కడ చూడండి వాళ్ళు ఎంత దూరం పోయినారో కనపచ్చానరా. అయినా కూడా వాళ్ళకి నీళ్లు చూడండి మోకాల్లోతే ఉండయి. వాళ్ళు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా పోతానే ఉండరు నడుచుకుంటా. ఇదంతా అట్లే ఉంది. లోపల ఇసుకలాగా ఉంది. ఇంకా మొత్తం అంతా ఒకే లెవెల్లో ఉంది అనమాట. పిల్లోళ్ళు అందుకు ఆడుకోనికి మంచి ప్లేసు. వాటర్ కూడా ఏమంత ఫ్రీజింగ్ కోల్డ్ లేవు, నార్మల్గా రూమ్ టెంపరేచర్ వాటర్ మాదిరే ఉన్నాయి కాబట్టి ఎవరన్నా ఆడుకోవాలంటే ఆడుకోవచ్చు. ఇది వచ్చేసి ఏంటంటే జాస్పర్ టు హింటన్ మధ్యలో ఉంటుంది. మేము ఈ ట్రిప్ పోయి వచ్చి ఆల్మోస్ట్ పన్నెండు రోజులేమో అవుతా ఉంది. అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో మనం ఎప్పుడు ఊహించలేం కదా. అసలు సాడెస్ట్ పార్ట్ ఏంటంటే ఇది మేము ఇప్పుడు ఎంటర్ అయింది జాస్పర్ అనమాట. ఇప్పుడు ఈ ఊరు లేదు, జస్ట్ రెండు రోజుల కిందటనే కాలిపోయిందంతా. జస్ట్ నిన్న కొంచెం కంట్రోల్కి వచ్చినాయి మంటలు అయితే. ఫిఫ్టీ పర్సెంట్ ఊరైతే మొత్తం పోయింది. ఎంత సాడ్ అంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చానే నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి, అంత బాధేసింది. ఊరు చిన్న ఊరు, ఇటుపక్క కొండ అటుపక్క కొండ, చాలా బాగుంటుంది. ఈ సిటీలోనే హోటల్స్ అన్నీ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఈ జాస్పర్లో మేము ఉందాం అనుకున్నాం కానీ ఆ హోటళ్ళు దొరకపోవడం వల్ల మేము ఇంకా వేరే ఊరికి పోవాల్సి వచ్చింది. బట్ ఈ ఊరు ఇప్పుడు లేదు అని తలుచుకుంటుంటే బాధేస్తుంది. అంటే ఊరు లేదంటే మొత్తం మొన్న వైల్డ్ ఫైర్స్ జరిగినాయి అనమాట. ఈ రెండు వారాల నుంచి టెంపరేచర్లు ముప్పై మూడు ముప్పై నాలుగు ఉండే కదా. ఈ వేడి వల్ల మొత్తం ఇక్కడ ఎండల కాలం వచ్చిందంటే ఇదే ప్రాబ్లము. ఎండల కాలం అడవులలో ఫైర్ స్టార్ట్ అవుతుంది. అది ఎంతవరకు పోతుందో తెలియదు. ప్రతిసారి ఊర్లల్లోకి రాకోకుండా కంట్రోల్ చేస్తున్నారు. ఈసారి అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయినాయి ఫైర్ అంతా. ఇట్లా జాస్పర్ లేక్ ఎంటర్ అయ్యి ఫిఫ్టీ పర్సెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే మొత్తం డ్యామేజ్ అయిపోయిందంట, అంతా కాలిపోయింది. ఈ ఏరియా అయితే ఏం లేదని చెప్తున్నారు. ఈ ఊరిని చూచ్చంటే నాకే బాధ అవుతుంది. జస్ట్ ఒక రెండు రోజులు ఉండొచ్చి అబ్బా భలే ఉంది ఊరు అనుకునే నాకే ఇట్లా ఉంటే కొన్ని సంవత్సరాల నుంచి ఆడుండోళ్ళకి ఎంత బాధ ఉంటుందో కదా అసలు ఆ ఊరు అట్లా అయిందంటే.
చాలా బాధాకరమైన విషయము. చాలా వరకు ఇక్కడ ఏంటంటే ఎండల కాలం వచ్చిందంటే అడవుల్లో మంటలు వచ్చాయి అన్నమాట. అది ఎందుకు వచ్చాయో మరి నాకు అంత ఐడియా లేదు, కానీ ఎక్కువ చెట్లు ఉండడం వల్ల ఫైర్ అయితే ఎక్కువ వచ్చది. ఇంకా ఫైర్కి తోడు ఈదరగాలు వచ్చినప్పుడు అవి మంటలు అనేవి అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతున్నాయి. ఈసారి ఫైర్ ఫైటర్స్ కూడా ఏం చేయలేకపోయినారు. ఇక్కడ కొన్ని అయితే సేవ్ చేయగలిగినారంట, అంటే ఎమర్జెన్సీ హాస్పిటల్, స్కూలు అట్లా కొన్ని సేవ్ చేయగలిగినారంట. ఫిఫ్టీ పర్సెంట్ ఊరైతే కాలిపోయింది. అసలు ఇంకా న్యూస్లో చూస్తూ ఉంటేనే బాధేస్తుంది. నిన్న వాయిస్ ఓవర్ ఇవ్వాల్సింది, నిన్న ఇయ్యలేకపోయినా ఈరోజు ఇచ్చా ఉన్నా. ఇదేంటంటే ఇంకా పీక్స్ సీజన్ అనమాట. జాస్పర్కి సమ్మర్లో ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు వచ్చారు. అట్లే ఇది రాకీ మౌంటైన్స్లో రైలు పోతుంది అనమాట. ఈ సీజన్ పీక్స్లో ఉంటుంది, అందరూ ఆ రైలులో ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఏంటంటే జాస్పర్ నుంచి బీసీ బ్రిటిష్ కొలంబియా వరకు రాకీ మౌంటైన్స్ మధ్యలో ఆ రైలు పోతుంది. కొంచెం ఎక్స్పెన్సివ్ రైలు, ఒక్కొక్క టికెట్ లక్ష లక్ష ఇరవై వేలు అట్లా ఉంటుంది. వన్ వేకి మాత్రమే, ఈ నుంచి ఆడికి పోనీకి ఎనిమిది గంటలో పది గంటల్లో ఉంటుంది. మంచి ఎక్స్పీరియన్స్ అది. మొత్తం ఎండల కాలం ఎక్కువ ఉంటుంది. అసలు ఈ ఫైర్స్ జరిగేటప్పుడు అయితే మనుషులను అయితే సేవ్ చేయగలం, కానీ ఇట్లా జంతువులు ఉంటాయి అడవిలో, అవైతే పరిగెడతానే ఉంటాయిలేండి. కాకపోతే చెప్పలేం కదా ఎట్లా జరుగుతుందో ఏమో, అవి ఎట్లుంటాయో మనం అసలు మానిటర్ చేయలేం కదా. లక్కీలీ మనుషులు అందరూ అయితే సేఫ్గానే ఉండరు, ఎవరికి ఏం కాలేదు. ఎందుకంటే అవి మంటలు అవుట్ ఆఫ్ కంట్రోల్ అని తెలిసిన తర్వాత చెప్తారనమాట జనాలకి, అలర్ట్ వస్తుంది ముందే. సో ఒక రెండు గంటల్లో ఊరంతా ఖాళీ చేపిచ్చేసినారు. మనుషులకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ కొన్ని సంవత్సరాల నుంచి ఉండే కమ్యూనిటీ మొత్తం పోయింది. అది వాళ్ళు మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకొని అట్లా ఉండాలి. అదొక్కటి సాడ్ పార్టు. మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేస్తారు, గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది, అన్నీ ఉంటాయిలే కానీ బట్ ప్రస్తుతానికి అది డైజెస్ట్ చేసుకోవాలంటే జనాలకి టైం పడుతుంది కదా, బాధగా ఉంటుంది. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకండి, ఆ ఊరు గురించి కొంచెం ఎక్కువసేపు పెట్టినాను కదా వీడియో, అది కొంచెం గుర్తుగా ఉండాలి కదా అని పెట్టినాను. ఎందుకో చూస్తానే బాధ అనిపించింది, అందుకే ఆ క్లిప్పులు ఏం కట్ చేయకోకుండా గుర్తుగా అట్లే పెట్టుకున్నా. ఓకే అండి, వీడియోలోకి వచ్చేద్దాము. ఏంటంటే ఇది ఇంకా ఐస్ ఫీల్డ్స్ తర్వాత వాటర్ ఫాల్స్ జున్నీకి పోయినామని చెప్పినాను కదా. రెండు పెద్ద వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి జాస్పర్లో ఈ మధ్యలో, ఇంకా చాలా ఉన్నాయి, ఇవైతే మెయిన్ అన్నమాట. దీని పేరు సన్వాప్తా వాటర్ ఫాల్స్ అనేసి ఒక పెద్దది, సౌండే భయంకరంగా ఉంటుంది. చూసినారు కదా సౌండ్ ఎట్లా వచ్చిందో. అయితే సెక్యూర్గా అన్ని కట్టి పెట్టినారు మొత్తము, ఇక్కడ ఎవరు లేరు, ఆ పక్క ఉన్నారు. ఇంకా మేము మళ్ళీ వేరే వేరే వ్యూస్ ఉంటాయన్నమాట. ఈ ఫాల్స్కే ప్లేస్లలో కొన్ని కొన్ని వ్యూస్ ఉంటాయి. మేము జస్ట్ బేసిక్ ఒకటి చూసుకొని వచ్చేసినాము. ఆ సౌండే నాకు ఒకలాగుంది. సేమ్ ఈడికే నిన్న రాత్రి వచ్చినాము, ఆడేందో సౌండ్ వచ్చంటే మా హస్బెండ్ ఏమో గమ్ముగుండేడు ఉండకోకుండా అదేంది కొండ సిల్వ అరిసే సౌండ్ అని చెప్పినాడు. దాంతో నిన్న గుండెలు పగిలిపోయినాయి. నిన్న చెప్పినాను కదా పోయేటప్పుడు చాలా భయం వేసింది ఫ్రెండ్స్ అని, అదే కారణము. అయినా మళ్ళీ అనిపించింది ఇట్లా ఏం ఉండవులేండి, ఉండింటే వాళ్ళు జాగ్రత్తలు తీసుకునే వాళ్ళు కదా. ఇంకా మాకు ఫోటోలు దిగడానికి అంత ఏం టైం కూడా లేదు. ప్లస్ సుహర్షని కింద వదిలిపెట్టాలనే భయం వేస్తుంది నాకు ఆ సౌండ్కి. అందుకోసమే గబగబా ఎక్కువసేపు ఉండలేదు. రెండు వాటర్ ఫాల్స్కి గాను ఇదేంటంటే అతబాస్కా వాటర్ ఫాల్స్ అనమాట. ఆడొక పదహైదు నిమిషాలు, ఈడొక పది నిమిషాలు అంతే, అంతకంటే ఎక్కువ లేము. ఆ నుంచి ఈడికి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఎంతో డ్రైవ్ ఉంది. ఈ రెండు చూసేసుకొని ఇంకా వచ్చేసినాం ఇంటికి. ఇంకా చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉన్నాయని చెప్పినాడు కానీ మా హస్బెండ్ ఇంకా నేను రానని చెప్పిన. ఈ సౌండ్కే నాకు ఇంకా అయిపోయింది.
బుజ్జి, మన ఊర్లో ఏయన్నా సీరియళ్ళల్లో సినిమాలలో
ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ ఎట్లా గుర్తొచ్చిందంటే నాకు సీరియళ్ళలో సినిమాలలో ఏదన్నా సస్పెన్స్ ఏమన్నా జరిగినప్పుడు ఇట్లా వాటరు శబ్దము ఇట్లా ఏమన్నా చూపించారు చూసినారా, అట్లా గుర్తొచ్చింది. అంత భయంకరంగా ఉంది వాటర్ ఫోర్స్ అయితే. బట్ చూడనీకి బాగుండాయి, నాకెందుకో భయం వేస్తుంది. ఎందుకంటే నాకు ఈత ఇట అటు ఏం రావు కాబట్టి. అయినా ఈత వచ్చిన వాళ్ళు కూడా ఏం చేయలేరులేండి, ఇంత స్పీడ్ ఉంటే ఏం చేస్తారు వాళ్ళందరూ, ఏం ఉండదాడ. బట్ సెక్యూర్గా అయితే మంచిగా కట్టినారు, అన్నీ మొత్తం దూరంగా సేఫ్గా కట్టినారు. కాకపోతే పోయినప్పుడు మన జాగ్రత్తలో మనం ఉండాలి. సుహర్ష్ కూడా ఏం భయపడలేదు, కాకపోతే వానికి ఆడ ఉండడం ఇష్టం లేదు, పోదాం పాండి అంటున్నాడు. ఒక్క ఫోటో కూడా తీసుకోలేదన్నమాట. నేనేమో ఉండలేకపోయినా ఫ్రెండ్స్, నచ్చేళ్ళకి నచ్చుతుందేమో కానీ ఆ స్పీడు ఆ ఫోర్స్ చూచే నాకు ఎందుకో ఒకలాంటి భయం ఎచ్చా ఉన్నింది. అందుకోసమే ఇంకా ఎక్కువసేపు ఉండలేక ఇంకా వచ్చేసినాము, ఇంకా జాలే చూసినే కాడికి అనేసి. అది కాక ఇంకా రాత్రి అయిపోతుంది, అంతా అడవి, ఏ పక్క నుంచి ఏమొచ్చాయో అని నాకు భయము. జనాలు తిరుగుతానే కూడా మన భయం మందే కదా. అప్పటికే తొమ్మిదిన్నర అట్లా అయింది టైము. ఇంకా ఆడ పది పదిన్నర దాటిందంటే ఇంకా బువ్వ కూడా ఉండదు ఏ హోటళ్ళల్లో. మన ఇండియన్ రెస్టారెంట్లన్నీ క్లోజ్ చేస్తారు. ఆల్రెడీ రెండు రోజులు అవుతుంది బువ్వ తినక, అసలు కడుపు అంతా ఒకలాగుంది. ఇంకా ఇప్పుడు కనుక బ్రెడ్ పెట్టిందంటే మా ఆయన ఇంక అంతే అయిపోతాడు నా చేతిలో. అందుకోసమే ఏడ ఎక్కువసేపు ఆడుకోకుండా ఇంకా డైరెక్ట్ జాస్పర్ పోయినామన్నమాట.
జాస్పర్ పోయే దావలో ఇవన్నీ కనిపించినాయి. ఇవి జింక జాతికి సంబంధించినట్టే. ఇంకా సాయంత్రం అయింది కదా, గడ్డి తిన్నీకనేసి ఇట్లా బయటకు వచ్చినాయి. అవి ఏంటంటే ఇవి ఇప్పుడు సీజన్ అంట, అవి కడుపుతో ఉంటాయంట, కోపంగా ఉంటాయంట. దగ్గరికి పోతే కనుక అవి అటాక్ చేస్తాయంట. కొంచెం దూరంగా జాగ్రత్తగా ఉండమని ఆడ బోర్డులు రాసినారనమాట. జాస్పర్కి అయితే వచ్చినాము. జాస్పర్లో అయితే ఒక ఇండియన్ రెస్టారెంట్ ఉంది. ఇంకా అన్లిమిటెడ్ మీల్స్ ఉంటాయి కదా, దానికి వచ్చినాము. అప్పటికే ఇంకా క్లోజింగ్ టైం అండి, అయిపోయింది అన్నారు. ఇంకా బాబు ఉన్నాడు, ప్లీజ్ బాబు ఏం తినలేదు అంటే ఇంకా సరే మేము క్లోజ్ చేసేలోపు ఫినిష్ చేసుకొని వెళ్ళండి అని చెప్తేను ఇంకా మేము వెళ్ళేసి తినేసినాం అనమాట. రాత్రి పదకొండు గంటలప్పుడు ఆరు బయట మన ఇండియన్ భోజనం ప్రశాంతంగా తిన్నాము. ఏంటంటే ఇంకా వాళ్ళు క్లోజ్ చేస్తున్నారు కదా, ఆల్రెడీ అన్లిమిటెడ్ మీల్స్ అని చెప్పినాం కదా, ఆడున్నేటన్నీ కొంచెం కొంచెం అన్నీ ఒకేసారి పెట్టుకొని వచ్చినాము. మళ్ళీ డిస్టర్బెన్స్ లేకుండా ఇంకా వాళ్ళు వాళ్ళు క్లీనప్ చేసుకుంటారు అనేసి ఇట్లా తినేసి సరదాగా ఒక పది నిమిషాలు వాక్ చేసేసి జాస్పర్లో ఇంకా హోటల్కి అయితే వెళ్ళిపోయినాం అనమాట. మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏమో జాస్పర్కి. దేవుని దయ వల్ల మళ్ళీ బెన్నె జాస్పర్ నార్మల్ స్థితిలోకి రావాలి. అందరికీ ఆ ధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.